నరసింహ శతకం. నీ భక్తులను కనుల నిండ జూచియు రెండు చేతులన్ జోహారు చేయువాడు. నేర్పుతోన్ ఎవరైనా నీ కథలు చెప్పంగా వినయమందుచున్ చాలా వినడివాడు. తన గృహంబునకు నీ దాసులు రాజూచి పీటపైన్ కూర్చుండన్ బెట్టువాడు. నీ సేవకుల జాతి నీతులు ఎన్నక చాలా దాసోహమని చేరతలంచువాడు. పరమభక్తుండు ధన్యుండు భానుతేజ, వానిని కనుగొన్న పుణ్యంబు వసుధలోన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నారసింహ, నీ భక్తులను కనులారా చూసి రెండు చేతులతో నమస్కారం చేసేవాడు. ఎవరైనను గొప్ప నైపుణ్యంతో నీ కథలు చెప్తుంటే వినయంతో శ్రద్ధగా వాటిని చక్కగా వినేవాడు. తన ఇంటికి నీ భక్తులు రాగానే చూసి వారిని గౌరవంతో పీటల మీద కూర్చునబెట్టేవాడు. నీ సేవకుల యొక్క జాతి మంచి చెడ్డలు లెక్కపెట్టకుండా మీకు నేను ఎంతో దాసుడను అని దగ్గరికి చేరేవాడు. ఎంతో పరమ భక్తుడు, ధన్యుడు, సూర్యునితో సమానమైన తేజస్సు కలిగిన నారసింహ, భూమి యందు అట్టి నీ భక్తుణ్ణి చూసిన పుణ్యం వస్తుంది. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః. నరసింహ శతకం. పక్షివాహన నేను బ్రతికినన్ని దినాలు కొండెగాండ్రను కూడి కుమతినైతిన్. అన్న వస్త్రములిచ్చి ఆదరింపుము నన్నున్ కన్న తండ్రివి నీవే కమలనాభ. మరణమయ్యడినాడు మమతతో నీ యొద్ద బంట్లను తోలుము ముందు బ్రహ్మజనక. ఇనజ బటావలి ఈడ్చుకొని పోక కర్ణతో నా యొద్దన కావలుంచు. కొనకు నీ సన్నిధికి పిలుచుకొనియు నీకు సేవకుని చేసుకొనవయ్య శేషశయన. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. గరుత్మంతుడు వాహనంగా కలిగిన నారసింహ స్వామి, నేను బ్రతికినన్నాళ్ళు మోసగాళ్ళందరూ నా వెంట ఉండి నన్ను దుర్మార్గుణ్ణి చేశారు. అన్న వస్త్రాలిచ్చి ఇక నువ్వే నన్ను ఆదరించాలి. నీవే నాకు కన్నతండ్రివి. నాకు చావు కలిగే నాడు ప్రేమతో నీ దగ్గరి సేవకులను నా వద్దకు పంపు. నన్ను యమభటులు ఈడ్చుకొని పోకుండా వారు నా వద్ద కావలి ఉంటారు. అలా కావలి పెట్టుము. చివరకు నీ చెంతకు నన్ను పిలుచుకొని నన్ను నీ సేవకునిగా చేసుకో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.
నరసింహ శతకం. నిగమాది శాస్త్రములు నేర్చిన ద్విజుండైనన్, యజ్ఞకర్తకు సోమయాజి అయినన్, ధరణిలోపలన్ ప్రభాత స్నానపరుండైనన్, నిత్య సత్కర్మాది నిరతుండైనన్, కావి వస్త్రమును కట్టు ఘనుండునైనన్, ఉపవాస నియమతుండునైనన్ గాని దండి షోడశ మహాదాన పరుండైనన్, సకల యాత్రలు సలుపు సరసుండైనన్, గర్వమునన్ కష్టపడి నిన్నును కానకున్నన్ మోక్ష సామ్రాజ్యమొందడు మోహనాంగా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. స్వామి నరసింహ మోహనాంగ, వేదాలను ధర్మశాస్త్రాలను నేర్చుకున్న ద్విజుడు అయినను, యజ్ఞాలను చేయు సోమయాజి అయినను, ప్రభాత సమయంలో నిత్యం స్నానం చేసేవాడైనను, అనునిత్యం మంచి పనులు చేస్తున్నవాడైనను, కాషాయ రంగు వస్త్రాన్ని కట్టుకున్నవాడైనను, నియమంగా ఉపవాసాలు చేస్తున్నవాడైనను, పదహారు రకాల దానాలను ఎక్కువగా చేసేవాడైనను, తీర్థయాత్రలను చేసేవాడైనను, దైవం ఎవరో తెలుసుకొని దైవంగా మంచిగా ఉండకుండా గర్వంతో విర్రవీగితే ఆ దైవ సాన్నిధ్యాన్ని చేరలేడు కదా. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర నమో నమః.